అన్న, మీ పేరు చెప్పండి.
బుజ్జిబాబు.
బుచ్చిబాబన్న, ఈడ జమ్మలమడుగులో కానీ ఇటు ఎర్రగుంట్లలో కానీ ఏంటి జగన్ పరిపాలన వచ్చిన తర్వాత, జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ అభివృద్ధి ఏమైనా జరిగిందా జరగలేదంటే ఏం చెప్తారు?
అభివృద్ధి జరిగింది ఎర్రగుంట్ల మాత్రం చాలా అభివృద్ధి జరిగింది.
అవునా? ఉమ్.
మన ఇరవై ఏళ్ళ నుంచి వచ్చేసి షాదీఖానా రోడ్డు ఉంది ఒకటి.
ఉమ్.
ఆ రోడ్డు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నారు, ఇంతవరకు చేయలే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వైసీపీ వచ్చిన తర్వాతే అది చేసినారు.
ఉమ్.
ఇంతకుముందు ఆదినారాయణ రెడ్డి ఉన్నాడు, ఆ ఉత్త అట్లా కాలువలు చేసి వెళ్ళిపోయినాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మొత్తం సుధీర్ రెడ్డి దగ్గరుండి అది చేపించి సంవత్సరం లోపల చేయాలని పట్టుబడి కాంట్రాక్టర్తో చేసేసినారు.
ఉమ్. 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 ఎట్లా ఉంది ఆటో సోదరులందరికీ కూడా ఎట్లా ఉంది చేయూత ఎట్లా ఉంది?
అభివృద్ధి బాగానే చేస్తే బాగుంది. ఇప్పుడు ఇన్సూరెన్స్ కట్టాలంటే ఒకేసారి ఎనిమిది వేల ఐదు వందలు ఉంది.
ఉమ్.
అదే డబ్బులు అది చేతితో పడుతుంది కాబట్టి వెనకబడి ఇప్పుడు అన్ని బండ్లకి ఇన్సూరెన్స్ ఉంది.
ఉమ్. ఉమ్. అవునా?
ఒకప్పుడు ఇన్సూరెన్స్ లేదు.
ఉమ్. ఒకప్పుడు లేదు.
ఇప్పుడు ఆ చేతు చేతు పడత పడుతుంది కాబట్టి ఇన్సూరెన్స్ ప్రతి ఒక్క బండి చేయించుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
బాగానే.
ఉమ్. మరి జగన్ రెడ్డి పాలనలో ఎవరికి అభివృద్ధి జరగలేదు అని చెప్పి ప్రతిపక్షాలు పదే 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 విమర్శిస్తున్నాయి. ఓ పక్కన పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నాడు, మరో పక్కన చంద్రబాబు విమర్శిస్తున్నాడు. ఆ విమర్శల్లో వాస్తవం ఉందా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటున్నాడంటే ఆ మనిషి మామూలే అంటుంటాడు.
ఉమ్.
ఎవరి పరిపాలన వాళ్ళది.
ఉమ్.
మామూలుగా అయితే జగన్ది అయితే పరిపాలన బాగుంది, సార్ది బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. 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 ఇట్లా ఈసారి ఇక్కడ ఎవరు ఆదినారాయణ రెడ్డి గెలుస్తాడా లేదంటే సుధీర్ కుమార్ రెడ్డి గెలుస్తాడా?
సుధీర్ రెడ్డి గెలుస్తాడు Hundred percent.
అవునా? ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ మనిషి ప్రతి ఇంటికి అందుబాటులో ఉంటాడు.
అవునా?
ఇప్పుడు ఈ మనిషి దగ్గర అయినా ఫోన్ నెంబర్ ఉంటుంది, నా దగ్గర నెంబర్ ఉంటుంది.
ఉమ్.
మామూలు అయితే సాదా నెంబర్లు ఉండవు.
ఉమ్.
మేము వెనకమ్మడే ఫోన్ చేసా ఏ హాస్పిటల్ పోయినా కూడా వెనకమ్మడే ఫోన్ చేస్తాం, సార్ ఇది పరిస్థితి అని అంటే కన్నా అక్కడ ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకి ఇచ్చేయండి ఫోను.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఈ మనిషికే డెలివరీ వాళ్ళ వైఫ్కు ఇబ్బంది అంటే అప్పుడప్పుడు ఫోన్ చేసి అక్కడ మాట్లాడించి నార్మల్ డెలివరీ చేయించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేకపోతే రిమ్స్కు తీసుకోమని చెప్పినారు.
ఉమ్.
అట్లా ఏం ఇబ్బంది ఏం లేదు, బాగానే చూస్తాం.
ఉమ్. ఏదైనా ఉన్నా సి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏమన్నా కావాలంటే ఇప్పిస్తాడా?
ఇప్పిస్తాడు.
అవునా?
మన పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోతే ఇస్తాడు.
ఉమ్. ఓకే. కానీ నిన్న దా జాడి దాడి జరిగింది కదా, జగన్ పైన దాడి జరిగింది కదా, ఎట్లా చూస్తారు?
దాని దాడి అంటే మనం చెప్పకూడదు, అది నాకు రాదులేనా అంతా.
ఉమ్. ఉమ్. మరి ఇక్కడ ఓ పక్కన షర్మిలమ్మ నిలబడుతుంది, షర్మిలమ్మకి ఆపోజిట్గా ఇటు వైఎస్ అవినాష్ రెడ్డి నిలబడుతున్నాడు. మరి వీళ్ళిద్దరిలో ఎవరికి అంటే షర్మిలమ్మ ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందా?
ఆహా, ఎఫెక్ట్ ఏమి ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఏమి ఉండదు.
ఏముండదా? ఎందుకు మరి నేను రాజన్నను బిడ్డ అని చెప్పి వస్తా ఉంది కదా.
రాజన్న బిడ్డే కానీ ఏం ఎఫెక్ట్ ఏమి ఉండదు. వచ్చేది మెయిన్ ఆడుంది ఆ, ఫ్యాను.
ఉమ్, ఉమ్.
ఈ- ఆ ఫ్యాన్ ముందు వీళ్ళంతా మామూలు కొట్టుకొని పోయేవాళ్ళే.
అంతేనా?
అంతే.
సో ఫ్యాన్ ముందు అంతా కొట్టుకుపోతారా?
కొట్టుకొని పోయేవాళ్ళే.
ఉమ్. అవినాష్ రెడ్డి సార్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాడా?
ఆ, ఉంటాడు, తిరుగుతుంటాడు, వచ్చి పోతాడు. మొన్న కూడా వచ్చిపోయినాడు.
ఉమ్.
ఇప్పుడు మొన్న రంజాన్ పండుగకు అందరినీ కలుసుకొని అందరి మంచి చెడ్డ చూసుకొని వెళ్ళిపోయినాడు.
ఉమ్.
పర్వాలేదు, అందరు పలుకుతారు, ఇబ్బంది లేదు.
ఉమ్.
మిగతా నాయకులు ఇంతవరకు అయితే ఇప్పుడు మామూలుగా అయితే ఏ ఆదినారాయణ రెడ్డి ఉన్నాడు, ఆ, షర్మిల మేడం ఉన్నారు, వాళ్ళంతా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇంతవరకు ఎవరేం ప్రజల్లోకి వచ్చి ఏం ఇది అది ఇది చేసేవాళ్ళు లేరు.
ఉమ్.
కానీ వీళ్ళు ఎప్పుడు అందుబాటులోనే ఉంటారు.